నల్లపూసలు అలేఖ్య మెడలో వేస్తానంటున్న ఆదిత్యకు అలేఖ్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాకిచ్చిన కుట్టి. ఇంతకు నల్లపూసలు అలేఖ్య మెడలో వేస్తానని ఆదిత్య అనడమేంటి? మరి అలేఖ్య చెంప పగలగొట్టి కుట్టి ఎవరికి షాకిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక అలేఖ్య ఈ ఇంట్లోనే ఉండాలి అనేది తీర్మానం చేసేశాడు. ఎందుకంటే అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్లిపోవడమే సొల్యూషన్ అని చెప్పని చెప్పిన ఆదిత్య అలేఖ్య అన్న మాటలతో సునందని క్వశ్చన్ చేశాడు. అసలు నువ్వు యాక్సిడెంట్ చేయటం వల్లే కదా అలేఖ్య ఇంటికి వచ్చింది, మరి అలాంటప్పుడు మన వల్ల ఇబ్బంది పడ్డ మనిషికి మనం న్యాయం చేయకుండా అర్ధాంతరంగా రోడ్డు మీదకు గెంటేయటం ఏంటి అని చెప్పి మాట్లాడి చివరాఖరికి సునంద శ్రీకర్ ఇద్దరు సైలెంట్ అయిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు ఆదిత్య. అయితే ఇక దాంతోటి కుట్టి కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక ఆనంది తనని ఎప్పటికీ ఆదిత్య అర్థం చేసుకుంటాడోనని చెప్పి తన ఫ్రెండ్ టెడ్డీతోటి మాట్లాడింది. అదేవిధంగా ఆదిత్య కూడా వచ్చి టెడ్డీతో మాట్లాడి, మీ అక్క మంచిదే కానీ అలేఖ్య విషయంలో మాత్రం అలా ప్రవర్తించింది, ఆ విషయంలో నేను ఎప్పటికీ తనని నమ్మను అని చెప్పని అంటాడు. ఇక అలేఖ్యకు ఎలా అయినా సరే ఆదిత్యను దగ్గర చేయటానికి ఇక జీవన అయితే అలేఖ్యకి ఒక ప్లాన్ చెప్పింది. నువ్వు వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ ద్వారా మొత్తానికైతే నువ్వు ఆనందితోటి మాట్లాడించుకోగలుగుతావు అని చెప్పేసి జ్యోతి వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. జ్యోతి వాళ్ళను కలిసి, అంటే తన పేరెంట్స్ని కలిసి తన బాధని చెప్పుకుని ఎలా అయినా తనకి న్యాయం చేయమని చెప్పి అడిగితే ఖచ్చితంగా వాళ్ళొచ్చి మాట్లాడతారు అని చెప్పేసి అంటుంది. కానీ అక్కడికి వెళితే అలేఖ్యకు ఖచ్చితంగా ఎదురు దెబ్బ తగులు తగులుతుందని చెప్పి జీవన ఊహించదు. మొత్తానికైతే ఇలా ఉండగా ఆనందికి ఇంకా ఆదిత్యకు నల్లపూసల ఫంక్షన్ చేయాలి అని చెప్పేసి సునంద అనుకుంటుంది. అలా అనుకున్నటువంటి సునంద పంతులు గారిని పిలిపించి పూజకు ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఆదిత్య ఇంకా ఆనంది ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఉండగా అలేఖ్య వచ్చి పక్కనే కూర్చుంటుంది. ఆదిత్య పక్కన అలేఖ్యం చూసినటువంటి సునంద ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. పూజ కూర్చున్నానాంటీ అని చెప్పని అంటుంది. అదేంటి వచ్చి మేమెక్కడ కూర్చున్నామో అక్కడ కూర్చో అని చెప్పని అంటే ఆదిత్య వెంటనే కూర్చొని అమ్మా ఏమైంది, జరుగుతుంది పూజ, అందరం పూజలోనే కదా కూర్చున్నాం, ఏం కాదు నువ్వు కూర్చో అలేఖ్య అని అంటాడు. దాంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇట్నుంచి పదాలు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఈలోపు పంతులు గారు మంత్రోచ్చారణ చేసేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన ఈ నల్ల పూసలు మీరు అమ్మాయి మెడలో వేయండి అని ఆదిత్యకి ఇస్తూ ఉంటే ఒక్క నిమిషం అది అని చెప్పేసేసి తన చేతిలో ఉన్న నల్ల పూసల్ని తీసి ఇక పంతులు గారికి ఇస్తూ ఇది అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి అంటే ఇక పద్దాలకు కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే నేనేం మాట్లాడుతున్నానో పంతులు గారికి అర్థమైంది అంటుంది. ఆ మాటలకు వెంటనే ఇక అసలు ఇప్పుడు అమ్మ ఏం చెప్తుందో చెప్పని అని చెప్పని ఇక కుట్టి తండ్రి అంటూ ఉంటే పద్దాలు మాత్రం ఏందయ్యా చెప్పనిచ్చేది, ఇప్పుడు అక్కడ పా అమ్మవారి పాదాల దగ్గర నేను నల్ల పూసలు పెడితే నీతో వేయించుకునేకి, సునందమ్మ పెడితే శ్రీకర్ బాబుతో వేయించుకోవడానికి, జ్యోతమ్మ పెడితే అయ్యగారితో వేయించుకోవడానికి, ఇప్పుడు ఈవిడగారు అక్కడ పెడితే దాని అర్థం ఏంటి? ఎవరితో ఆమె మెడలో వేయించుకోవటానికి అంటే ఆదిత్య చేత నేను నా మెడలో నల్ల పూసలు వేయించుకుంటాను అంటుంది. ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా కుట్టికి కళ్ళు తిరిగినంత పనవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వేంటి, ఆదిత్య గారితోటి నీ మెడలో నల్లపూసలు వేయించుకోవటం ఏంటి అని అంటుంది. అవును, నిజంగానే సీను అడిగిన ప్రశ్నకు నాకు సమాధానం కావాలి అనిపించింది. అసలు ఈ ఇంట్లో నేను ఏ అధికారంతో ఉండాలి? కేవలం సునందాంటి యాక్సిడెంట్ చేయటం వల్లే నేను ఈ ఇంట్లో ఉండాలి అంటే నాకు పోయిన మతి తిరిగొచ్చింది. యాక్సిడెంట్లో నాకు తగిలిన దెబ్బలు తగ్గిపోయాయి. ఇంకిప్పుడు నేను ఎవరో ఏంటో ఎక్కడికి వెళ్లాలో అన్నీ నాకు తెలుసు. మరి అలా వెళ్లే పరిస్థితి నాకు లేదు. కానీ ఇక్కడే ఉండాల్సిన పరిస్థితుల్లో ఉన్న నేను ఏ అధికారంతో ఇక్కడ ఉండగలుగుతాను? ఎవరినన్నీ చెప్పి నేను నలుగురిలో చెప్పగలుగుతాను అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య. అయితే అందుకోసం అని చెప్పేసి నువ్వు నల్లపూసలు తీసుకొచ్చి ఆదిత్య గారిని నీ మెడలో వేయమని చెప్పుడేంది అని చెప్పని అంటుంది జ్యోతి అని చెప్పని అంటుంది కుట్టి. ఆ మాటలకు అవును, నేనిక్కడ ఆదిత్యకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా మాత్రమే ఉండాలి అనుకోవట్లేదు. నా జీవితాంతం నేను ఆదిత్య భార్యగానే బ్రతకాలనుకుంటున్నాను. ఒకవేళ నేను ఆదిత్య జీవితంలోకి రావడం కుదరని పక్షంలో, లేదు రావడానికి అవకాశం లేకపోయినా నేను ఉండేది మాత్రం బ్రతికేది మాత్రం ఆదిత్య భార్యగానే. సో ఇంకొకరు నా మెడలో తాళి కట్టేది లేదు, నా మెడలో నల్లపూసలు వేసేది లేదు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక ఇట్నుంచి అలా అంటున్న అలేఖ్య మాటలతో సునందకి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు అలేఖ్య, ఏమంటున్నావో నీకు అర్థమవుతోందా? అసలు నువ్వేంటి ఆదిత్యకు భార్యగా ఉండడమేంటి? ఆదిత్య భార్య ఆనంది మాత్రమే, ఎప్పటికీ దాంట్లో మార్పుండదు అని చెప్పని అంటూ ఉంటే ఇక అలేఖ్య, అవునాంటీ నేనేమి తప్పు మాట్లాడట్లేదు, మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోమని కూడా నేను అడగట్లేదు కదా, నేనంటోంది నా మెడలో నల్లపూసలు మాత్రమే వేయమని, జీవితాంతం ఈ నల్లపూసలతో ఆదిత్యకు భార్యగానే బ్రతుకుతాను అని చెప్పని అంటుంది. ఇక ఆదిత్య అయితే అలేఖ్య వంక చూస్తూ, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు అలేఖ్య అని చెప్పని అంటే, లేదు ఆదిత్య, నేను ఇంతే ఉంటాను, ఒకవేళ నువ్వు వెయ్యను అంటే వెళ్ళి చస్తానేమో తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం మరొకరితో తాళి కట్టించుకోవటం కానీ మరొకరి జీవితంలోకి నా జీవితంలోకి మరొకరిని రానివ్వడం కానీ జరగదు అని అంటూ ఉండేసరికి ఇకప్పుడు ఆనంది, ఓహో అందుకోసమేనా ఈ ఇంట్లోంచి వెళ్ళమంటే మళ్లీ మా అత్తగారు చేసిన యాక్సిడెంట్ ని గుర్తు చేసి మరీ ఈ ఇంట్లో ఉండిపోయేలాగా చాలా పెద్ద డ్రామా ప్లే చేశావు అని అంటే ఆనంది అని చెప్పని అంటాడు ఆదిత్య. ఆగండి, ఇప్పటి వరకు మీరు మాట్లాడింది నేను వింటూనే ఉన్నాను, మీరు చేసింది నేను చూస్తూనే ఉన్నాను.
అసలు నాకు తెలియక అడుగుతున్నాను, అత్తయ్య గారు చేసిన యాక్సిడెంట్కి ఈ రోజు మీరు తన మెళ్ళో నల్లపూసలు వేయటానికి ఏవైనా సంబంధం ఉందా? మీ ఇద్దరికీ పెళ్లి చెయ్యాలి అనుకున్నారు. తన తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగదు అని చెప్పి తన్ను తీసుకెళ్లిపోయారు. అక్కడితో ఆ పర్వం ముగిసిపోయింది. మీ జీవితంలోకి నన్ను ఆహ్వానించారు. మనిద్దరి జీవితాలు ఒకటయ్యాయి. మనం మన జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలి అనుకున్నాం, ప్రారంభించేశాం. ఇంకేంటి మధ్యలో ఈవిడొచ్చి నల్లపూసలు వెయ్యమంటే మీరు వేస్తాను అని చెప్పని అనడం ఏంటి అని అంటే, నేను వేస్తాను అనట్లేదు, తనకి అర్థమయ్యేలా నేను చెప్దాం అనుకుంటున్నాను అంటే, అవసరం లేదండి, మీరు చెప్పేది తనకు అర్థమయ్యేలా చెప్తున్నట్టు లేదు, నన్ను అర్థం చేసుకోమని చెప్తున్నట్టుంది. అత్తయ్య గారు ఈ విషయంలో మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను అంటూ ఉంటే, నేను కూడా నీకే సపోర్ట్ చేస్తున్నాను ఆనంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగడానికి వీల్లేదు. ఆదిత్య, నువ్వు మంచికి పోతే నీకేమెదురొచ్చిందో చూసావా? ఇప్పుడు అలేఖ్య నీ జీవితాన్నే కబ్జా చేయాలనుకుంటోంది, ఆనంది జీవితాన్ని నాశనం చేయాలనుకుంటోంది అంటూ ఉండగానే అలేఖ్య, అదంతా నాకు అనవసరం ఆది, నువ్వు నా మెళ్ళో నల్లపూసలు వేస్తావా వెయ్యవా అంటూ ఉంటే ఆదిత్య ఏం మాట్లాడకుండా అలా నిలబడిపోతాడు. అప్పుడు ఆదిత్యను పక్కకి లాగి ఆనంది ముందుకొచ్చి అలేఖ్య చెంప చెళ్ళు మనిపిస్తుంది. ఒక్కసారిగా అలేఖ్య చెంప పట్టుకుని, ఏంటి ఏం చేస్తున్నావు ఆనంది అని చెప్పని అంటే, ఏ ఈ పని నేను ఎప్పుడో చేయాల్సింది, ఇప్పటి వరకు ఆగడం నాదే తప్పు. ఎంత ధైర్యం ఉంటే నా భర్తని నీ మెడలో నల్లపూసలు వేయమంటావు అనగానే, నీ భర్త కాదు ఆదిత్య, ముందు నేను ప్రేమించిన వ్యక్తిని వ్యక్తి అని చెప్పని అనగానే, నువ్వు ప్రేమించిన వ్యక్తిని నువ్వు పొందుకోవడం కోసం లేదా తనని నీ జీవితంలోకి తీసుకొచ్చుకోవడం కోసం మీ నాన్న నిన్ను ఏ రోజైతే తీసుకెళ్లిపోవడానికి ప్రయత్నించారో ఆ రోజే ఎదిరించి తెగించి నిలబడి ఇలాగే మాట్లాడుంటే ఆయన నీ సొంతం అయ్యుండేవాళ్లు. కానీ ఇప్పుడు ఆయనకంటూ ఒక జీవితం వచ్చిన తరువాత నేను నీ జీవితంలోకి వస్తానని చెప్పి మాట్లాడతావేంటి? ఇదొక్కటి చాలు నిన్ను బయటకు గెంటేయటానికి. కానీ నా భర్త ఇచ్చిన మాటను నేను దాటను కాబట్టి నిన్ను ఇక్కడితో వదిలేస్తున్నాను అంటూ ఆదిత్య వంక చాలా సీరియస్ గా చూస్తూ వెళ్లిపోతుంది ఆనంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.